గ్రీన్ టీ తాగితే మనకు పానానికి ఎంత మంచిదో అందరికీ ఎరికే కదా. అందుకనే ఇంత ముందు కంటే ఇప్పుడు షాయలు తాగుడు కంటే గ్రీన్ టీలే ఎక్కువ తాగుతున్నారు. ఇక మరి గసంటి గ్రీన్ టీని ఉట్టిగా టీ లెక్క కాకుండా గిట్లా చట్నీ లెక్క చేసుకొని తింటే ఇంకెంత మంచిగా ఉంటుంది చెప్పుల్లి. ఇక ఈ చట్నీ చేసేదానికైతే ముందుగాల పిరకడన్ని పిరకడన్ని తీసుకున్నా అన్నీ కూడా, ఎందుకంటే నేను ఇంట్లో చేసే టిఫిన్ జరంత తక్కువనే కదా. ఇక చూడుల్లి, ఇటు పల్లీలు, పుట్నాలు, కొత్తిమీర, పుదీనా మాత్రం జరంత ఎక్కువ తీసుకున్నా. గింత అంత అల్లము, 4 ఎల్లిపాయలు, ఒక మిర్చి, ఒక ఉల్లిపాయ చిన్నది, ఇంతేనులా సామాను. ఇక ఇవన్నీ ఏం చేయాలంటే ముందుగా ఒక 2 పల్లీలు నోట్లో వేసుకొని మంచిగా దవడ కింద నములుతూ ఉంటే ఇక మిగిలిన సామాన్లు అన్నీ కూడా మిక్సర్ జార్లో వేయాలన్నమాట. ఇక్కడ ఎక్కువ శాతం ఏం తీసుకోవాలి అంటే మనము పుదీనా తీసుకోవాలి. మిగిలిన అన్నీ జర్రంత బుత్తమంత బుత్తమంత ఉన్నా మిగిలిన అన్నీ ఎక్కువ ఉండాలి. ఇక చూడండి, ఆ పళ్ళెంలో ఉన్న సామాన్లు అన్నీ కూడా మంచిగా మిక్సర్ జార్లో వేసేసిన బుత్తమని బుత్తమని నీళ్ళు పోసుకుంటే దాన్ని మిక్సీ పట్టాలి. ఇక చూడండి మిక్సీ ఎంత మంచిగా అయిపోయిందో. ఇక గిదిని మనకు కావాల్సిన బుత్తమని మళ్ళీ ఇంక నీళ్ళు పోసుకొని అటు ఇటు కలిపేసి పోపుల పడేసుడు గంతెనులా. ఇక గీ చట్నీ కనుక మనం తింటూ ఉన్నామనుకోండి, బాగా తనకొచ్చిన పొట్ట మొత్తం జవ్వున కరిగిపోతుంది, జీర్ణశక్తి కూడా మంచిగా ఉంటుంది. అంటే మనం తిన్న ఏ food అయినా దబ్బున తోచక మనం అక్కలు ముక్కలు food ఏదైనా బయట తిని ఉన్నామో అని అన్నా కూడా దాన్ని మంచిగా అరగదీసి మన ఆరోగ్యాన్ని మస్తుగా ఉంచుతుంది. ఇక గట్ల జీర్ణశక్తి కనుక మంచిగా ఉంది అని అంటే ఆరోగ్యవంతుడు వాళ్ళకంటే ఇంకొకరు లేరులా. ఇదైతే మాత్రం ఎవరిని అడిగినా చెప్తారు. తిన్నది అరిగించుకునేంత శక్తి ఉంది అంటే ఆరోగ్యం మన చేతిలోనే. ఇక గది పుదీనాలో ఉన్న తర్వాత అందులో మనకి ఇష్టమైన టిఫిన్కి కనుక ఇట్లా చట్నీ చేసుకొని తిన్నామనుకోండి, రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఏమంటారు మరి? అంతే కదా.